జల్పం అన్న మాటకు అర్థం ఏమిటంటే తన అభిప్రాయాన్ని సూటిగా పక్షపాతం లేకుండా నేను ఇలా అనుకుంటున్నానండి అని చెప్పడం. అది దోషం కాదు. అభిప్రాయం చెప్పడానికి ఒక అధికారం ఉంటుంది, అది చెప్తారు, ఇది నా అభిప్రాయం అని చెప్తారు. అది జల్పం అంటారంటే త్రికరణ శుద్ధిగా చెప్పిన మాట. ఇంకొకటి ఉంటుంది, అది వాదం అంటారు. వాదం అంటే అది దేనికి చెప్తారంటే అవతలవాడు దోషభూయిష్టంగా ఉంటే అనేక యుక్తుల చేత తను చెప్తున్న మాటని సమర్థిస్తూ అది నేను మంచి మాట చెప్తున్నాను అన్న మాట రాగద్వేషాలు లేకుండా లోపల నమ్మి అలా చెడిపోకయా, అలా వెళ్ళకూడదు, ఇలా ఉండు అని చెప్తారు. దాన్ని వాదం అంటారు. వితండం అని ఒకటి ఉంటుంది, అది దుర్వినియోగం చేయడం. వితండం అంటే ఏమిటంటే అవతలవాడు మంచి చెప్పినా కూడా అవతలవాడు చెడు చెప్పాడని నిరూపించడానికి ప్రయత్నం చేయడం, దాన్ని వితండం అంటారు. అందుకే వితండవాదన చేస్తున్నాడంటారు. వితండవాదన అంటే మంచిని చెడుగా చూపించే ప్రయత్నం, ఇక్కడ పతనం ఉంటుంది. ఇందులో మీరు ఒక ప్రధానమైన విషయాన్ని పట్టుకోవలసి ఉంటుంది. శంకరులు దీని మీద ప్రధానంగా శ్లోకం ఎందుకు చేశారంటే 10 మందికి చెప్పడం అలా ఉంచండి, మాట అన్నది లేనివాడెవరు మనుష్యుల్లో? ఉపన్యాసం చెప్పడం వదిలేయండి, ప్రబోధం చేయడం వదిలేయండి, ప్రవచనం చేయడం వదిలేయండి, అనుగ్రహ భాషణం చేయడం వదిలేయండి. మాట లేనివాడు లేడుగా. మాట అన్నది అందరికీ ఉందిగా, మనుష్యుడు అన్న వాళ్ళందరికీ మాట ఉంది. ఈ మాట పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని 4 రూపాలుగా ఉంటుంది లలితా సహస్రనామ స్తోత్రంలో చెప్తారు. ఇందులో పరా పశ్యంతి మధ్యమ ఈ మూడు మానవ ప్రయత్నంతో కూడుకున్నవి కావు. ఇందులో ఒక చమత్కారం ఉంటుంది. అమ్మవారు ఎప్పుడైనా సరే కింద నుంచి పైకి వెడుతున్నప్పుడు స్థూలం నుంచి సూక్ష్మం అవుతుంది. మూలాధార చక్రం దగ్గర కదిలి సహస్రారం వైపు వెడుతోందనుకోండి, వెడుతున్నప్పుడు ఒక భూతం కన్నా ఒక భూతం సూక్ష్మభూతం అవుతుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే మూలాధారం దగ్గర ఆవిడ పృథివీ స్వరూపంతో ఉంటుంది. పృథివీ స్థూలభూతం, అది దాటిందనుకోండి ఇక మెల్లిగా ఒకదానికన్నా ఒకటి సూక్ష్మభూతం అయిపోతాయి. నీరు, వాయువు, ఆకాశము అలా మారిపోతుంది. కానీ శబ్దం దగ్గరికి వచ్చేటప్పటికీ ఆవిడ సూక్ష్మ రూపంతో బయలుదేరి పైకొచ్చి స్థూల రూపాన్ని పొందుతుంది. అందుకే వైఖరి వాక్కు స్థూల రూపం, సూక్ష్మ రూపం పరావాక్కు. పరావాక్కులో మన ప్రయత్నం ఏముండదు. మనం పలకడానికి మనం ప్రయత్నం చేస్తే అది పలకదు. సహస్రారంలో ఆలోచన కదులుతుందంతే, అది మన ప్రయత్నంతో ఉండదు. పశ్యంతి అది కూడా అంతే, మధ్యమ అది కూడా అంతే.
వైఖరి దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే రెండు కొట్టుకోవాలి. రెండు ఒకదానికొకటి తగిలితే తప్ప వైఖరి వాక్కు రాదు. రెండు ఒకదానికొకటి తగిలితే ఆ వాక్కు పైకొస్తుంది. అదే స్వరపేటిక. అమ్మవారు ఒక్క మనుష్యుడికే కంఠంలో పెడుతుంది. అందుకే స్థూలభూతమై వాక్కు స్థూలమై వైఖరిగా వస్తుంది. అక్కడికి వచ్చేటప్పటికి మారుతుంది. శబ్దంగా వస్తే పైకొచ్చినప్పుడు స్థూలం. అమ్మవారు షట్చక్ర భేదనంలో కింద నుంచి పైకెళ్ళేటప్పుడు స్థూలం నుంచి సూక్ష్మం, వాక్కులో సూక్ష్మం నుంచి స్థూలం. ఇందులో ఒకదానికొకటి తగలాలి. వాయువు స్వరపేటిక దగ్గర తగలాలి. నాలుక ఎక్కడెక్కడ నొక్కితే అటువంటి అక్షరములు ఉత్పన్నమవుతాయో అక్కడక్కడ నొక్కాలి. ఇప్పుడు ఆలోచన కదిలింది, అది వాక్యంగా పైకి రావాలి. ఇప్పుడు వాక్యంగా పైకొచ్చేటప్పుడు ఏదో పదాలు అస్తవ్యస్తంగా అటు ఇటు పెట్టి వాక్య నిర్మాణం చేస్తే తాను ఏం చెప్పాలనుకుంటున్నాడన్నది అవతల వారికి అందచేయడం కష్టం. కానీ దానికి అనుగుణంగా మాటలు వరుస క్రమంలో పడిపోయి ఒకదాన్నొకటి పెట్టుకుని అది వాక్యమైపోయి ఆ వాక్యములో తన భావాన్ని పెట్టి అవతల వారికి ఆ వాక్యం అర్థమై దాని వలన యువతల వారి అభిప్రాయం అవతల వారికి తెలిసి అవతల వారిలోని అజ్ఞానం పోయేటట్టుగా మాట్లాడించాలి అంటే ఆ స్వరపేటికలో ఉండి వాయువు వెళ్ళి కొట్టుకుని తగిలి వాక్కుగా మారి పైకొస్తుంది. అప్పుడు నాలుక నొక్కుతుంది. నొక్కినప్పుడు ఒక్కొక్కసారి పంటిని నొక్కుతుంది, ఒక్కొక్కసారి పెదవుల్ని తగులుతుంది, ఒక్కొక్కసారి దవడ పైన తగులుతుంది. ఎక్కడ ఎప్పుడు ఎలా తగిలితే ఏ అక్షరం ఉత్పన్నమవుతుందో, ఏ అక్షరం వాడితే అక్కడ పదము ఆ అర్థాన్ని పట్టుకుని పైకొస్తుందో అంత గబగబా నాలుక కదిలి అక్షరములై అక్షరములు పదములై పదములు వాక్యములై వాక్యములు భావాన్ని పట్టుకుని పైకి రావాలంటే లోపల అమ్మవారు నాలుక మీద తాండవం చేస్తే తప్ప అలా రాదు. అందుకని ఇప్పుడు ఏమైంది, ఆవిడ వైఖరి రూపాన్ని పొందింది, వాగ్రూపాన్ని పొందింది. అది అనుగ్రహ శక్తి. వాడు అమ్మవారి వాగ్దేవి రూపంతో ఆయనని అనుగ్రహిస్తోంది అని గుర్తు. అలా 10 మంది మనసు మారేటట్టుగా మాట్లాడగలిగాడు అంటే ఆయన వాగ్దేవి కటాక్షాన్ని పొందాడు అని గుర్తు. అదే తల్లి కింది స్థాయికి వచ్చేటప్పటికే అనుగ్రహాన్ని విడిచిపెట్టదు శారద. అందరినీ అనుగ్రహిస్తుంది. ఎలా? అందరూ మాట్లాడతారు, మాట్లాడలేని వాడు ఉండడు. ఇలా ఇక్కడ కూర్చుని నేనంటే ఏదో ఉపన్యాసం చెప్పా వచ్చి రాని మాటలు నాలా మీరు చెప్పలేకపోవచ్చు, లేదా నాకన్నా అద్భుతంగా చెప్పగలిగిన పండితులు ఈ సభలో ఉండి ఉండవచ్చు, లేదా మీ అందరు అటువంటి వారై ఉండవచ్చు, వినయంతో కూర్చున్నారు. కానీ ఒకవేళ అలా చెప్పలేని వారున్నా మాట్లాడలేని వారు లేరు, మాట్లాడగలరు. ఆ మాట ఒక్కటి చాలు తరింప చేయడానికి. రామనామం పట్టుకున్నాడు అనుకోండి, ఎప్పుడూ శ్రీరామ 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 అనుకోవడం అలవాటు, లేకపోతే శివ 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 అనుకుంటూ ఉంటాడు ఆయన. చాలా ఆయన తరించిపోయాడు, అయిపోయింది అంతే. ఆయన ఈశ్వరుణ్ణి పొందేశాడు. ఎందుకంటే కలవు నామ సంకీర్తన, కలిలో భగవన్నామాన్ని పలకగలిగితే చాలు. కానీ అదే మనకి ప్రబల శత్రువు. ఆ స్వరపేటికని మనం దేనికి ఉపయోగిస్తున్నాం?
భగవన్నామం పలకడానికి, మంచి మాటలు పలకడానికి ఎంతసేపు ఉపయోగిస్తున్నాం 24 గంటల్లో? అక్కరలేనివి, పాపం మూట కట్టుకోవడానికి యోగ్యమైనవి ఎన్ని మాట్లాడుతున్నాం? అక్కడ ప్రమాదం వచ్చేస్తుంది. అందుకే వాక్కు మూడుగా విడిపోతుంది. విడిపోయినప్పుడు ఏమైపోతుందంటే జల్పం అని ఒకటవుతుంది, వాదన ఒకటవుతుంది, వితండం ఒకటవుతుంది. జల్పం అన్న మాటకు అర్థం ఏమిటంటే తన అభిప్రాయాన్ని సూటిగా పక్షపాతం లేకుండా నేను ఇలా అనుకుంటున్నానండి అని చెప్పడం. అది దోషం కాదు. అభిప్రాయం చెప్పడానికి ఒక అధికారం ఉంటుంది, అది చెప్తారు, ఇది నా అభిప్రాయం అని చెప్తారు. అది జల్పం అంటారంటే త్రికరణ శుద్ధిగా చెప్పిన మాట. ఇంకొకటి ఉంటుంది, అది వాదం అంటారు. వాదం అంటే అది దేనికి చెప్తారంటే అవతలవాడు దోషభూయిష్టంగా ఉంటే అనేక యుక్తుల చేత తను చెప్తున్న మాటని సమర్థిస్తూ, అది నేను మంచి మాట చెప్తున్నాను అన్న మాట రాగద్వేషాలు లేకుండా లోపల నమ్మి, అలా చెడిపోకయా, అలా వెళ్ళకూడదు, ఇలా ఉండు అని చెప్తారు. దాన్ని వాదం అంటారు. వితండం అని ఒకటి ఉంటుంది, అది దుర్వినియోగం చేయడం. వితండం అంటే ఏమిటంటే అవతలవాడు మంచి చెప్పినా కూడా అవతలవాడు చెడు చెప్పాడని నిరూపించడానికి ప్రయత్నం చేయడం, దాన్ని వితండం అంటారు. అందుకే వితండవాదన చేస్తున్నాడంటారు. వితండవాదన అంటే మంచిని చెడుగా చూపించే ప్రయత్నం, ఇక్కడ పతనం ఉంటుంది. ఇది వాగ్దేవీ కటాక్షాన్ని దుర్వినియోగం చేశాడు అంటారు. వైఖరి వాక్కు అమ్మవారిస్తే, అందుకే శంకరాచార్యులు వారు అవతార పరిసమాప్తి చేస్తున్నప్పుడు శిష్యులు వచ్చి అడిగారు, మీరు మహాసముద్రం అంతా వాంగ్మయం ఇచ్చారు, ఇది ఎప్పటికి చదువుతాం మేము, మాకు సూక్ష్మంగా చెప్పండి ఏం చేయమంటారన్నారు. ఆయన ఒకటే చెప్పారు, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం. మీరు వేదాన్ని రోజూ చదవండి, వినండి, అలా కర్మ చెయ్యండి. మీకు నోరు ఉంది కదా అని చెప్పి వితండం చెయ్యకండి. శృతి శిరపక్ష, మీరు ఎప్పుడూ కూడా వేదం ఏం చెప్పిందో దానినే సమర్థించి మాట్లాడండి తప్ప ఇతరమైన మాటలు మాట్లాడకండి. ఇది వేదము యొక్క హృదయం. ఎందుకని అంటే వాక్కు దోషభూయిష్టమైపోతుంది. మీరు ఏది పడితే దాన్ని సమర్థించి మాట్లాడారనుకోండి, వాక్కు దోషభూయిష్టం అవుతుంది. అందుకని మంచిని సమర్థించడానికి వాక్కును ఉపయోగించాలి. అందుకే సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచనానృతం బ్రూయాత్. వాక్కు మీద అన్ని నిబంధనలు పెట్టడానికి కారణం అందుకుంది. అది అమ్మవారి యొక్క గొప్ప అనుగ్రహం. ఇప్పుడు రామనామం పట్టుకున్నాడు, తరిచిపోయాడు. అందుకే హరునకు విభీషణన కద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకున్ ద్రుపద కంజకునత్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా శరధీ కరుణాపయోనిధి అంటాడు. మంచిని మంచిగా మాట్లాడాడు, మంచిని మంచిగా సమర్థించాడు. చెడు మార్గాన్ని అలా వెళ్ళకరా అబ్బాయి, ఇలా ఉండు అని చెప్పాడు. ఇప్పుడు ఆయన తరించాడు.
ఆయన అమ్మవారి అనుగ్రహాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఇప్పుడు అమ్మవారు వాక్కిచ్చింది, అదే వాక్కుతో పెద్దల్ని అధిక్షేపించాడు. దేవాలయానికి వెళ్ళి కూర్చుని అత్తమామలకి వ్యతిరేకంగా మాట్లాడడం, తల్లిని తండ్రిని నిందించడం, అన్నదమ్ముల్ని నిందించడం, పెద్దల్ని నిందించడం, గురువుని నిందించడం, శాస్త్రాన్ని ధిక్కరించడం. ఇప్పుడు ఆయన వాక్కు ఎందుకు పనికొచ్చింది? ఇది గమ్మత్తు. ఈశ్వరుడు జోక్యం చేసుకోడు మనుష్య జన్మలో, బుద్ధినిచ్చి విడిచిపెడతాడు, నీ ఇష్టం వాడుకో. అది కూడా ఈశ్వర కటాక్షమే. మీరు ఎలా మాట్లాడినా ఊరుకుంటాడు, కానీ ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెడతాడు ఒకప్పుడు. అప్పుడు ప్రమాదం వస్తుంది. ఎప్పుడో అప్పుడు ఇది వదలాలి కదండి. వదిలిన తర్వాత ఒక విషయం అడుగుతాడు, నీకు స్వరపేటికి ఇచ్చానుగా, వైఖరి వాక్ ఇచ్చానుగా, మాట్లాడే శక్తిని ఇచ్చా, ఉపన్యాసం వదిలి మాట అన్నది ఇచ్చానా లేదా? 84 లక్షల జీవరాశులలో 83,99,999 జీవులకి నేను ఇవ్వలేదు. అవి రామనామని చెప్పలేవు, వాటి కర్మ అంతే. నీకు ఇచ్చాను, ఎన్ని మాటలు వాడావు? 74 ఏళ్ళు బతికావు, ఎన్ని మాటలు భగవన్నామని చెప్పావు? ఆయనకి తెలియని విషయమా? ఎన్ని మాటలు ధైర్యంగా వేద హృదయాన్ని సమర్థించావు? ఎన్ని మాటలు తప్పు త్రోవలో వెడుతున్న వాళ్ళని మంచి త్రోవలోకి వెళ్ళమని సహృదయంతో మాట్లాడావు? ఈశ్వరుడు లెక్క కట్టి ఎన్ని మాటలు నీ వాక్కు దోషభూయిష్టమైంది, ఎన్ని మాటలు పనికొచ్చింది. ఎందుకు నీకు స్వరపేటిగా అక్కర్లేదుగా, 10 మందిని పాడు చేయడానికి ఎందుకది? కాబట్టి అది అక్కర్లేని ఉపాధిలోకి వెళ్ళిపో అంటాడు. అందుకే మనుష్య జన్మకి పునర్జన్మకి కారకుడు ఎవరు అంటే మనుష్యుడే. అందుకే చిట్ట చివర వాసనాబలంగా మనసు దాన్నే పట్టుకుని వెళ్ళిపోతాడు. అదే ఈశ్వరుడు తీర్పు చేస్తాడు. అందుకే ఆ వాక్కు ఎవరు అంటే అమ్మవారు. ఆ వాక్కుని సద్వినియోగం చేసుకోవడం ఒక్కటొస్తే తాను తరించిపోయాడు. అదే శారదానుగ్రహాన్ని అర్థం చేసుకోవడం. అందుకు శంకర భగవత్పాదులు ఆ శ్లోకం ఇవ్వడం. నువ్వు ఎన్ని ఉపన్యాసాలు చెప్పావు కాదు, నువ్వు ఎంత జాగ్రత్తగా నీకు ఇచ్చినటువంటి మాటని వాడుకున్నావు. అసలు నువ్వు మాట్లాడిన మాట అవతల వారి యొక్క మనశ్శాంతికి కారణమైందా? నువ్వు మాట్లాడిన మాట అవతల వారిలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టడానికి కారణమైందా? మంచి మార్గంలోకి తిప్పడానికి కారణమైందా? చాలు, ఈశ్వరుడు సంతోషిస్తాడు, నేను ఇచ్చినందుకు సద్వినియోగం చేశాడు. అది ఎప్పుడూ అవతల వాళ్ళని బాధ పెట్టడానికే పనికొచ్చింది. ఇప్పుడు ఈశ్వరుడు అది ఇంకొకసారి ఇవ్వడానికి సిద్ధపడడు. అప్పుడు మనుష్య జన్మ ఉండదు. ఇప్పుడు అది ఎవరి అనుగ్రహం? ఆ తల్లి అనుగ్రహం. దాన్ని సక్రమంగా ఉపయోగించుకోలేకపోతే ఎవరికి చెప్పాలి? ఆవిడికే చెప్పాలి. ఆవిడి దగ్గరికి వచ్చి ఒక్క సాష్టాంగం చేశామనుకోండి, అమ్మా నేను మాట్లాడితే ఇంకోళ్ళు బాధపడ్డం మాట అలా ఉంచమ్మా, నా బతుకు పాడైపోలా, ఇంకోడు బాధపడ్డం అలా ఉంచు, నేనేమైపోయాను, ఈశ్వరుడి దృష్టిలో దోషినైపోలా, అమ్మా వద్దమ్మా, నా వాక్కు ఎప్పుడూ అందరికీ శాంతికారకం కావాలి. నా మాట ఎప్పుడూ కూడా పెద్దలని గౌరవించేదై ఉండాలి. నా వాక్కు ఎప్పుడూ కూడా ఇతరులకు మంచి మార్గాన్ని చూపించేదై ఉండాలి తప్ప నా వాక్కు ఎట్టి పరిస్థితుల్లో నా పతనానికి కారణం కాకుండా నన్ను కాపాడు. అసలు ఇచ్చిన వస్తువుని జాగ్రత్త చేసుకుని వినియోగించుకోవడం రావాలంటే ఆవిడ నుంచే వస్తుంది. భారతీతీర్థ మహాస్వామి వారు ఈ పట్టణంలో ఇక్కడ ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మాణం చేయించారు అంటే దేని కొరకు చేయించారు? ఎందుకు పెద్దలు సంకల్పం చేసి ఇంత పెద్ద గుడి ఇక్కడ కట్టించారు అంటే అంతమందిని తరింప చేయడానికి. ఆవిడ దగ్గరికి వచ్చి పడిపోతే చాలా ఆవిడ ఆ మాట మాట్లాడడాన్ని అనుగ్రహింపజేస్తుంది. అందుకని శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం. ఇది అయ్యో చాలా కాలం అయిపోయిందే, ఇప్పటికే చాలా మాటలు నేను మాట దుర్వినియోగం చేసేసుకున్నానే, సరిగ్గా ఉపయోగించుకోలేదే, ఎలా బెంగ పెట్టుకోకు. త్రాసత్రాణ నిన్ను రక్షించడానికి ఆవిడ సిద్ధంగా ఉంది. ఎప్పుడు ఏ మాట పలికించాలో ఆ మాట ఆవిడ పలికించి నిన్ను కాపాడుతుంది.